మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. రెండు రోజులుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే తెలంగాణ రేషన్ కార్డుదారుల్లో సవరణలకు సంబంధించి మీ సేవ ద్వారా ఎడిట్ ఆప్షన్ ఉందని ఒక వార్తనైతే చక్కర్లు కొడుతుంది. తెలంగాణ రేషన్ కార్డుదారులు తమ ఇంటి పేరు, పిల్లల పేర్ల నమోదు సవరణలు, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళ ఇంటి పేరును మార్చుకునే వెసులుబాటు ఉందని ఒక వార్తనైతే మన ముందుకొచ్చింది. నిజానికి ఇందులో నిజమెంత? రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే ఎడిట్ ఆప్షన్ ఇచ్చిందా? మీ సేవ ముందు ఈ వార్తను తెలుసుకున్న చాలా మంది అమాయకులు క్యూలో నిలబడాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడింది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఈ వార్తలో ఎంత మాత్రం నిజం లేదని, ఇది పూర్తిగా ఫేక్ న్యూస్ అని విజ్ఞప్తి చేసింది. ఎవరు కూడా ఈ వార్తను నమ్మొద్దని, తమ డబ్బుని సమయాన్ని వృధా చేసుకోవద్దని తెలిపింది. ఇది ఫేక్ న్యూస్, ఎవరు కూడా దీన్ని నమ్మవద్దు, అలాగే సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఏదైనా నోటిఫికేషన్ వస్తే, ఏదైనా ఒక వార్త వస్తే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇది చాలా మందిని విస్మయానికి గురి చేసిన ఈ వార్త ఫేక్ న్యూస్ అని సుమన్ టీవీ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేశాము. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ టీవీ siddipet.